నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకోగా ఆ సర్టిఫికేట్ ఇవ్వటానికి అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ మరియు జూనియర్ అసిస్టెంట్ ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా, నేను వికలాంగుణ్ణి, నా వల్ల వెయ్యి రూపాయలు మించి కావు అని తెలపగా అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్కు వెయ్యి రూపాయలు ఇచ్చాను. అయినా నా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నాకు ఇవ్వకుండా మరో ఎవరికి ఇచ్చాను అని చెప్పి జూనియర్ అసిస్టెంట్ చెప్పడంతో అవాక్కయ్యాను. నా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నాకు వస్తే నాకు సంబంధించినటువంటి కుటుంబ భూమిని నేను నా పేరు మీద మార్చుకొని దానికి సంబంధించినటువంటి లోన్ తీసుకొని నా కుటుంబ భారాన్ని మోద్దామనుకుంటే నన్ను ఇబ్బంది పెడుతున్న అధికారులు నా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నాకు ఇవ్వకుండా మరొక బీఆర్ఎస్ లీడర్కి ఇచ్చినట్లు సంతకం తీసుకొని ఇవ్వటం దురదృష్టకరమైన సంఘటన అని ఆవేదన వ్యక్తం చేశారు. నా ఫ్యామిలీ మెంబర్ నా కోసం దరఖాస్తు చేసుకుంటే ఎవరికో లీడర్కి ఇవ్వటం ఏంటి? జూనియర్ అసిస్టెంట్ ఇలా ఇవ్వటంపై ఉన్నతాధికారులకు తీసుకువెళ్లినా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంపై బాధితుడు మండిపడుతున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి గారు నాలాంటి వికలాంగుడికి అండగా ఉంటాడని భావిస్తూ నా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ నాకు ఇప్పిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అది నాకున్నది గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండు. ఆ ల్యాండు కోసం నేను పెట్టుకుంటే మరి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఆ సిమ్ మేడము ఆమె రాసేది క్లర్క్ మేడం పేరేందో ఆమె అంత ఐడియా లేదు కానీ చింపేసింది సార్. ఆ చింపిన కాగితాలు కూడా ఇప్పుడు అట్టనే నా దగ్గరనే పెట్టుకున్నా, అవసరమైతే ఇద్దామని చెప్పి. మరి ఇవాళ పోతే అది సర్టి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ లేదు అని చెప్పి నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు. నాకేమో ఈ కాలు నొప్పితో బాధపడుతున్నా, నన్ను ఎవరు పట్టించుకుంటలేదు సార్. మండలంలో ఈ రెండు మూడు నెలల నుంచి బాగా ఇబ్బందిగా ఉన్నది. దయచేసి నాకు ఫ్యామిలీ నెంబర్తో పాటు మా అమ్మ సంబంధించిన ల్యాండ్ని అది గవర్నమెంట్ బతుకమని ఇచ్చి మాకు అరవై దాదాపు నలభై ఏళ్ళు అయింది మా అమ్మ మా అమ్మకి ఇచ్చి. అప్పటి నుంచి చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం మేము. ఇప్పుడే అది కూడా ఇయ్యకొచ్చిర్రు, సర్టిఫికేట్ చూపెట్టకొచ్చిర్రు. నేను ఆల్రెడీ నేను గవర్నమెంట్ గవర్నమెంట్కు ట్యాక్స్ కూడా కట్టిన ఈ ల్యాండ్ అది వాల్యూ వాల్యూ ల్యాండ్ అంటారు సార్. భూమి వాల్యూ ల్యాండ్ కట్టాలంటే మీ సేవల నవీన్ మీ మీ సేవలో కట్టిన ఆయన కూడా ఫారాలు ఇచ్చిండు, అన్నీ అయిపోయినాయి. కానీ నాకు ఈ సర్టిఫికేట్ కోసం సతాయిస్తున్నారు, నాకు ఏమి ఇస్తలేదు సార్. దయచేసి మీరు నాకు ఇవి సర్టిఫికెట్తో పాటు నాకు ల్యాండ్ నాకు వచ్చేట్టు చూడాలని ఈ ద్వారా రిజిస్ట్రేషను ఈ ఫ్యామిలీ నెంబర్ కాదు అని చెప్పి అని మాట్లాడుతున్నారు. నాకు పింఛని మీద బతికుతున్నా, పింఛన్ తప్ప నాకు ఏ ఆధారం లేదు సార్. ఇక మొత్తం ఆమె జూనియర్ అసిస్టెంట్ మరి ఇంకా సౌజన్య అనే ఆమె సర్టిఫికెట్లు తీసుకుపోయి ఆమెకు వెయ్యి రూపాయలు ఇచ్చిన. ఫస్ట్ వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇవి చేయండి అమ్మా తర్వాత ఇస్తానని చెప్పిన. అవి చేయలేదు, ఈ సర్టిఫికెట్ చేయలేదు. ఈ నాకు అసలు ఇంతవరకు ఈ కాగితాలు ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టుకున్నారు కానీ ఇదివరకు ఒక కాగితం ఇవ్వలేదు సార్. ఏమన్నంటే పైసలు అడుగుతున్నారు, బయటకు వచ్చి పైసలు అడుగుతున్నారు. ఎంఆర్ఓ దగ్గర పోయి మరి వాళ్ళు ఏమి కుమ్మక్కయ్యారో తెలియకొచ్చింది కానీ ఆడికి పోగానే ఎంఆర్ఓ ఏమన్నా ఈమె కాగితాలు చింపి పడేసింది. మా అమ్మ డెత్ సర్టిఫికెట్ అది పొలం రిజిస్ట్రేషన్ కాగితాలు చింపినవి కూడా ఇప్పటికీ నా దగ్గరనే ఉన్నాయి, చింపి పడేసింది అయిపోయా. ఆనాడు ఏడ్చుకుంటూ వచ్చిన, మండలికి వెళ్ళి ఏడ్చుకుంటూ వచ్చి ఇంటికాడ బాగా ఏడ్చిన. మా అమ్మని కూడా ఇది వరకు నేను ఒక మాట అనలేను, అంత బాధతో ఏడ్చుకుంటూ వచ్చి కూర్చుండే. మళ్ళా పోతే అయితే పో చేస్తాం పో అని పైసల గురించి బాగా టార్చర్ చేస్తున్నారు సార్. పైసలు ఉంటేనే పని. నువ్వు పది ఇరవై ఏళ్ళు లేనిది ఏ ఒక్క రిజిస్ట్రేషన్ కూడా అయితే లేదు సార్. నా కళ్ళ ముందు యాప చెట్టు కింద పది ఇరవై వేలు తీసుకొని వీళ్ళు రాసి ఎంఆర్ఓ దగ్గర తీసుకొని ఆ ఎంఆర్ఓ వీళ్ళు కుమ్మక్క అవుతున్నారా ఏదో తెలియదు కానీ లోపల వీళ్ళు తీసుకుపోయి అట్లా తిరిగి వస్తున్నారు, ఆ కాగితాలు పోయి చేతిలో పెడుతున్నారు. ఇది జరుగుతుంది సార్. నేను ఇయ్యాలంటే నా దగ్గర రూపాయి లేదు. ఆ పొలం ఇస్తే ఇయ్యని, ఆ గవర్నమెంట్ ఇచ్చింది, ఆ ఇందిరమ్మ ఇచ్చిన పొలము ఆ గుంజుకుంటే గుంజుకొని ఆ ఎంఆర్ఓని. నాకు అంత బాధ అనిపిస్తుంది. తిరిగి తిరిగి నాకు యాష్టకు వస్తుంది. నా కాలు లేదు, నా కాలు కట్ అయింది. కాలు కట్ అయ్యి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది. ఈ పిల్లల్ని బతికించుడు నేను బతుకుడే కష్టమైపోతున్నది. నా నా పొలం ఉన్న పొలమే గుంజుకుంటున్నారు, యాడి ఆడ దున్నుకుంటున్నారు, యాడితేనే పోయి పైకి కయ్యాలు పెడుతున్నారు. లేదు నీది ఆడున్నది.